లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలను మనము ధ్యానం చేసుకుందాం.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీకు అనేకమైన పనులను గూర్చి విచారణ విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే.
మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను,
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ స్వరూపుడా, మీ వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయా, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య ధ్యానంలోనికి మేము వెళ్ళుచుంటుండగా, అయా ఈ సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉంటుండగా, ఈ సమయాన్ని తండ్రి ప్రభా నీ నామానికి మహిమకరముగా, మా అందరికీ ఆశీర్వాదకరముగా, మేలుకరముగా, దీవెనకరముగా మార్చమని, అయా నీ దీన దాసుడైనటువంటి నన్ను తండ్రి ప్రభా నీ సిలువ చాటును మరుగుపరుచుకొని, అయా నీ నోటి బూరగా నన్ను వాడుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చూసినాం కదా. ఇక్కడ ప్రభు అంటా ఉన్నాడు మార్తాతో, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఎన్నంట? అవసరమైనది ఒక్కటే. అవసరమైనది ఒక్కటే ప్రియులరా. అంటే కింద మనం ప్రాచీన ప్రతులలో మనం చూసినట్లయితే ఫుట్ నోట్లో రాయబడిన మాట, అనేక ప్రాచీన ప్రతులలో అవసరమైనవి కొన్నియే. ఈ లోకములో అన్ని అవసరము కాదండి. చాలా మంది అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చేతులు పెడతా ఉంటారు, నోరు పెడతా ఉంటారు, ఆలోచనలు పెడతా ఉంటారు. అనవసరమైనటువంటి వస్తువులు కూడా చాలా మంది కొంటా ఉంటారు. ఉదాహరణకి చెప్పాలంటే ప్రియులరా, ఒక ఇంటిని మనం చూసినట్లయితే అది ఇల్లే కానీ అందులో అనవసరమైనటువంటి వస్తువులు చాలా ఉంటాయి. ఉపయోగము లేదు. ఉపయోగము లేనటువంటి ఆ వస్తువులతో ఇంటిని మొత్తం కూడా ఏం చేస్తారంటే నింపుతారు. అయితే దేవుని వాక్యము తెలియపరుస్తా ఉన్నది, అవసరమైనది ఒక్కటే, అనగా అవసరమైనవి కొన్నియే. నీ జీవితంలో కావచ్చు, నీ ఇంటిలో కావచ్చు, నా ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని అవసరము కాదు, అవసరమైనవి కొన్ని ఉంటాయి. వాటితోనే నీ జీవితాన్ని నువ్వు చక్కగా మలుచుకోగలవు. ఒకవేళ అనవసరమైన వాటిలో నీ ఆలోచనలు కానీ నీ తలంపులు కానీ నువ్వు పెట్టినట్లయితే ఆ అనవసరమైనటువంటి విషయాలు నీ జీవితాన్ని చిక్కుల ముడిలో పడవేస్తాయి. తర్వాత ఆ చిక్కులను విప్పుకొని బయటికి రావడానికి ఎంతో కష్టపడాలి ప్రియులరా. ఎన్నో అవమానాలు పడాలి, ఎన్నో నిందలు పడాలి.
ఆ ఇలాంటి అనవసరమైన విషయాల్లో మనం చేతులు దూర్చకూడదు. అయితే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువారు ఇక్కడ మార్తా అనేటటువంటి ఆమెతో అంటా ఉన్నాడు, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. ప్రియులరా, ఈ సందర్భంలో చూస్తే ఆమె అనేకమైన పనులు పెట్టుకుంది అని అంటే ప్రియులరా, వంట చేస్తా ఉంది అంటే వంట చేయొద్దు అని కాదు, కానీ ఆ తర్వాత ఉన్నటువంటి మాటను మనం చూసినట్లయితే ప్రియులరా చూడండి, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ప్రియులరా, ఈ లోకములో ఉన్నటువంటి పనులు కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ కొన్ని తీసివేయబడతాయి. ఈ లోకములో ఇప్పుడు అనవసరమైన వస్తువు మనం మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అది అనవసరమని ఒకానొక రోజు తెలుస్తుందా లేదా? ఇల్లు శుభ్రపరిచే రోజు తెలుస్తుందా లేదా? అప్పుడు ఏమవుతుంది? ఇంటిలో అనవసరంగా ఆక్యుపై చేసినటువంటి ఆ వస్తువుని మనం ఏం చేస్తాం? తీసి పడేస్తాం. అట్లాగే అది తీసివేయబడదనమాట. ఉత్తమమైనది ఏదైతే ఉన్నదో ఉత్తమమైనదాన్ని మనం తీసుకున్నప్పుడు అది ఎలా ఉంటుంది? ఉత్తమమైనది ఎప్పుడు కూడా తీసివేయబడదు. ఆ ఉత్తమమైనది ఉత్తమమైనటువంటి స్థానములో పెట్టబడతా ఉంది. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు అంటా ఉన్నాడు ఇక్కడ, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని. అయితే గమనించండి, ఉత్తమమైనది ఏంటిది? ఈ సందర్భంలో మనం చూస్తే ప్రియులరా, ఉత్తమమైనది ఏంటి అని అంటే ప్రియులరా, దేవుని యొక్క ఉపదేశము. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ మరియా విస్తా ఆ యొక్క మార్తా విస్తారమైన పనులు పెట్టుకుంటే ప్రియులరా, మరియా ఏం చేస్తా ఉన్నదంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాదాల చెంత కూర్చొని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుతున్నటువంటి ఆ ఉపదేశాన్ని వింటుంది. ఉపదేశం ఈ రోజు నువ్వు వినాలి. ఉపదేశానికి చెవి యొగ్గేవారిగా మనం ఉండాలి. దేవుని మాటను వినేవారిగా మనం ఉండాలి. ఆయన సన్నిధిలో మన సమయాన్ని గడిపేవారిగా మనం ఉండాలి. ఎందుకనంటే ప్రియులరా, ఈ ఉపదేశం అనేది మన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి మనల్ని తీసుకొని వెళుతుంది. శిఖరము పైన మనల్ని ఉంచగలుగుతుంది. మనం చూసినట్లయితే ఎందుకు ఈ యొక్క ఉపదేశము శ్రేష్టమైనదంటే, ఉత్తమమైనదంటే అనే విషయాన్ని మనం చూసినట్లయితే చూడండి ప్రియులరా, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము వందవ వచనాన్ని మనం చూసినట్లయితే చూడండి, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూరవ వచనము, నీ ఉపదేశమును నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
ప్రియులరా, ఇక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానము నాకు కలదు. ప్రియులరా, దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మాట నీకు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేస్తా ఉన్నది. ప్రియులరా, అందరూ అంటా ఉంటారు, ముసలిగా ఉన్నటువంటి ముసలితనంలో ఉన్న వారిని అంటారు, వారు చాలా అనుభవజ్ఞులు, వారు మంచి జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు. పెద్దల మాట సద్దన్నం మూట అనేటటువంటి ఒక ఏంటండి సామెత కూడా ఉందన్నమాట. ఎందుకని? వృద్ధులు జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉంటారు అని చెప్పి. అయితే ప్రియులరా, ఈ యొక్క జీవితంలో ఎన్ని సంవత్సరాలు జీవించామో ఆ జీవితం అంతా కాదు, కానీ ఇక్కడ చూస్తే ప్రియులరా, వృద్ధుల కంటే కూడా దేవుని యొక్క ఉపదేశమును ఎవరైతే వింటారో, దేవుని యొక్క ఉపదేశమును ఎవరైతే లక్ష్యము చేస్తారో అట్టి వారికంట చూడండి, వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానము. ప్రియులరా, విశేషమైన జ్ఞానము నువ్వు పొందుకోవాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దేవుని యొక్క ఉపదేశం పట్ల నువ్వు లక్ష్యం ఉంచాలి, దేవుని సన్నిధిలో నువ్వు సమయాన్ని వెచ్చించాలి. అప్పుడు విశేషమైన జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టముగా తెలియచేస్తా ఉన్నది. కాబట్టి నా ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈరోజు విశేషమైన జ్ఞానము కోసం నువ్వు వెతుకులాడుతూ ఉన్నట్లయితే విశేషమైన జ్ఞానము దేవుడి దగ్గర దొరుకుతుంది, దేవుని సన్నిధిలో దొరుకుతుంది, ఆయన ఉపదేశమును వినటం వల్ల దొరుకుతుంది. ఆయన ఉపదేశం పట్ల నువ్వు లక్ష్యం ఉంచుట వలన నీవు విశేషమైన జ్ఞానము కలిగిన వ్యక్తిగా ఈ లోకములో నీ జీవితాన్ని నువ్వు గడుపుతావని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉన్నది. అదే రీతిగా రెండో విషయాన్ని కూడా మనం చూసినట్లయితే ప్రియులరా, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనము, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా జీవించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉండును.
సురక్షితం వాడు నెమ్మదిగా
దేవునికి స్తోత్రం. ప్రియులరా, మొదటి విషయంలో చూసినట్లయితే దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క మాట, దేవుని యొక్క సన్నిధి ఏం చేస్తుందంట? ఒక మనిషికి విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగు చేస్తా ఉన్నట్లయితే, రెండవదిగా మనం చూస్తే ప్రియులరా, ఇక్కడ అంటా ఉన్నాడు భక్తుడు, నీ ఉపదేశం అంటే నా ఉపదేశమును అంగీకరించువాడు, దేవుడే అంటున్నాడు, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. నా ప్రియుడా, ఈ రోజు నువ్వు సురక్షితమైన జీవితాన్ని నువ్వు జీవించాలి అని అంటే భయము లేకుండా, ఏ దిగులు లేకుండా, కీడు వస్తున్నటువంటి భయం అనేది నీ జీవితంలోకి రాకుండా నీ యొక్క జీవితము, నీ యొక్క దినములు నువ్వు సురక్షితముగా జీవించాలి అని అంటే దేవుని యొక్క ఉపదేశమును నీవు అంగీకరించాలి.
దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరించినట్లయితే సురక్షితముగా నివసిస్తావంట. సురక్షితం. ప్రియులారా, ఇది ఎంత గొప్ప మాట తెలుసా? సురక్షితం అంటే ఇది ఒక రక్షణ. దేవుని యొక్క ఉపదేశము నిన్ను రక్షిస్తుంది, అది నిన్ను కావలి కాస్తుంది. అది ఏ యొక్క తెగులు కూడా నీ గుడారమును సమీపించకుండా, నీ శరీరములో నీకు రాకుండా దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము నీ యొక్క జీవితాన్ని, నీ ఆయుష్ను, నీ దినమును, నీ కుటుంబాన్ని, నీ గృహాన్ని అది ఏం చేస్తుందంటే సురక్షితముగా కాస్తా ఉన్నదన్నమాట. కాబట్టి గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉంటాడంట. ప్రియులరా, ఈ లోకములో ఈ లోక విషయాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిలో నీవు వేలు పెట్టమాక. వాటన్నిటిలో ప్రియులరా మనం అనవసరమైనటువంటి విషయాల్లో చేయి దోర్చకూడదు, ఆలోచనలు పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే ప్రియులరా నెమ్మదిని కోల్పోతాం, నెమ్మదిని కోల్పోతాం. ఈరోజు అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క సువార్తమానము వినబడతా ఉన్నది. అయితే దేవుని యొక్క వాక్యం పట్ల నువ్వు లక్ష్యం పెట్టినప్పుడు, లక్ష్యం ఉంచినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సన్నిధి ఏం చేస్తుంది అంటే అది సురక్షితముగా నిన్ను నీవు నివసించడానికి నీకు సహాయం చేస్తుంది. కీడు వచ్చుచున్న భయము లేక నువ్వు నెమ్మదిగా ఉండడానికి నీకు తోడ్పడుతా ఉన్నది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు నెమ్మది కలిగి జీవించాలి అనంటే, సురక్షితముగా నువ్వు నివసించాలి అనంటే దేవుని వాక్యాన్ని నువ్వు ఆనందించాలి, దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించాలి. అప్పుడు నీ జీవితంలో ఒక గొప్ప స్థితిని కలిగి నీవు ఉంటావని దేవుని వాక్యము తెలియజేస్తా ఉన్నది. నెమ్మది కలిగిన స్థితి. ప్రియులరా, అందరికీ ఏం కావాలండి ఈ లోకంలో? నెమ్మది కావాలి, సమాధానం కావాలి. ఈ నెమ్మది ఎక్కడ దొరుకుతుంది అని అంటే ప్రియులరా, దేవుడి దగ్గర మాత్రమే దొరుకుతుంది. అందుకే ప్రభు అంటా ఉన్నారు, భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. విశ్రాంతి అనగా నెమ్మది. ఎక్కడ? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర, ఆయన మాటలో, ఆయన సన్నిధిలో నెమ్మది ఉంది. ఆయన సన్నిధికి రావడానికి, ఆయన సన్నిధిలో నువ్వు సమయాన్ని గడపడానికి నువ్వు ఇష్టపడు. ఎందుకనంటే యెహోవా యొక్క ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యము తెలియజేస్తా ఉన్నది. ప్రియులరా, నువ్వు దేవుని సన్నిధిలో ఒక్క దినము నువ్వు గడిపితే ఆ ఒక్క దినము వెయ్యి దినములతో సమానమంట. వెయ్యి దినముల ఆశీర్వాదము దేవుడు నీకు ఇస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తా ఉన్నది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రియమైన తల్లి, ప్రియమైన తండ్రి, దేవుని యొక్క సన్నిధిలో సమయాన్ని గడపడానికి నువ్వు ఇష్టపడు. ఆయన సన్నిధిలో ఆయన మాటను విని ఆ మాటను అంగీకరించి ఆ రీతిగా జీవించడానికి నువ్వు ఇష్టపడినప్పుడు నీ జీవితము నెమ్మదిగా ఉంటుందని దేవుని వాక్యము తెలియపరుస్తా ఉన్నది. అదే విధముగా మరొక విషయాన్ని మనం చూసినట్లయితే ప్రియులరా, చూడండి, సామెతల గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనములో చూసినట్లయితే, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము ధ్యానం చేద్దాము. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
నా ఉపదేశ నా ఆజ్ఞలను హృదయపూర్వక అవి దీర్ఘ సుఖజీవం కలుగజేయును.
ప్రియులరా, దేవుని వాక్యము చాలా చక్కగా స్పష్టముగా తెలియజేస్తా ఉన్నది. నా కుమారుడా, నా కుమార్తె, నా ఉపదేశమును మరువకుము. దేవుని యొక్క ఉపదేశాన్ని మనం మరవకూడదు. ఎందుకనంటే ఆయన ఆజ్ఞలను మనం ఉప మరవకుండా, ఆయన ఉపదేశమును మరవకుండా, ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకముగా మనము గైకొనిన ఎడల ఆజ్ఞలు, ఆ యొక్క ఉపదేశము ప్రియులరా దీర్ఘాయువును సుఖజీవము గడు సంవత్సరములను శాంతిని మనకి కలుగజేస్తాయంట. దీర్ఘాయువు. ఈరోజు ప్రియులరా, చాలా మంది ఎక్కువ కాలము జీవించాలని అనేకమైనటువంటి ఔషధాలు వాడుతా ఉన్నారు. అర్థమవుతుందా? వ్యాక్సిన్స్ వేసుకుంటా ఉంటారు. ఇంకా అందంగా కనబడడానికి వాళ్ళు ఏదో ఇంజెక్షన్స్ చేసుకుంటారంట. ఇంజెక్షన్స్ మొన్ననే నేను ఫేస్బుక్ లో చూశాను, అదేదో ఒక ఇంజెక్షన్, అది వేసుకున్నప్పుడు ఆ యొక్క చర్మము మీద ముడతలు అనేది రాకుండా ప్రియులరా, ఆ చర్మ సౌందర్యము చాలా చక్కగా కనబడతా ఉంటున్నాను, అంటే యవ్వనముగా కనబడతా ఉంటది. అంటే వాళ్ళు జీవించే దినాలకు సంబంధించి ఆ యొక్క డబ్బుని వెచ్చించి ప్రియులరా ఎలా ఉంటారంట వాళ్ళు, ఆ అందంగా కనబడడానికి, ఎక్కువ కాలము జీవించడానికి అనేకమైనటువంటి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు ప్రియులరా. అవన్నీ కూడా మరి మరణానికి తీసుకుని వెళ్తాయి. కానీ ఈ లోకములో నువ్వు ఎన్ని మెడిసిన్స్ వాడినా ప్రియులరా గమనించండి, ఈ లోకము దాని ఆశ గతించిపోవును, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచుననే మాట ఒకటి రాయబడింది బైబిల్లో. అంటే నిరంతరము నిలచటము అంటే ప్రియులరా, ఈ లోకయాత్ర ముగించుకొని ఈ లోకము యాత్ర ముగిన తర్వాత ఉన్నటువంటి మరొక ప్రపంచం, అదే యేసు క్రీస్తు ప్రభు వారితో యుగ యుగములు నిత్యము మనము జీవించేటటువంటి పరలోక రాజ్యం. ఆ రాజ్యము గురించి రాయబడినటువంటి మాట అది. అందుకనే లోకము దాని ఆశ గతించిపోను. ఈ లోకములో నువ్వు ఆశపడుతున్నావేమో ఎక్కువ దినాలు నేను జీవించాలని, దీర్ఘాయువుతో నేను ఉండాలని, నిత్య యవ్వనములో నేను ఉండాలని. అయితే ప్రియులారా, ఒకానొక రోజున ఈ ఈ లోకములో నీవు నిత్య యవ్వనముగా కనిపించొచ్చేమో, ఎక్కువ కాలం నువ్వు జీవించొచ్చేమో, కానీ ఈ లోకముతో నీవు కూడా గతించిపోతావు. ఈ లోకము దాని ఆశ గతించిపోతా ఉన్నట్టుగానే ఈ లోకానికి సంబంధించిన నీ ఆశ నీవు కూడా గతించిపోతావు. దేవుని చిత్తమైతే ప్రియులారా గమనించండి, ఆయన ఉపదేశమును ఎవరైతే మరువక ఆయన ఆజ్ఞలను హృదయములో ఉంచుకొని హృదయపూర్వకముగా వాటిని గైకొంటారో అవట దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని అనుగ్రహిస్తాయంట. అంటే ఏంటి ప్రియులరా, ఈ లోకములనే కాదు, రాబోయేటటువంటి ఆ యొక్క పరలోక రాజ్యములో కూడా ప్రియులరా దేవునితో నిత్యము జీవించేటటువంటి జీవితాన్ని మనకి దేవుని యొక్క ఉపదేశము, ఆయన ఆజ్ఞలు మనకి అనుగ్రహిస్తాయట. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క ఉపదేశము నీ చెవులకు వినబడినప్పుడు, ఆ యొక్క ఆజ్ఞలు నీ చెవులకు వినబడినప్పుడు ఆజ్ఞలను బట్టి నడుచుకోవడానికి మనం ఇష్టపడాలి. ఆజ్ఞలు మనం లక్ష్యం పెట్టడానికి మనం ఇష్టపడాలి. దేవుని సన్నిధిలో మనము సమయం గడపడానికి మనం ఇష్టపడాలి. ఎందుకనంటే ప్రియులరా, ఆ యొక్క ఉపదేశము, ఆ యొక్క ఆజ్ఞలు దేవుని యొక్క నిత్య రాజ్యములోనికి, పరలోక రాజ్యములోనికి మనల్ని చేర్చుతా ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క మాటని మనము, ఆయన ఉపదేశమును మనము అంగీకరించే వారిగా ఉండాలి. మరొక విషయాన్ని కూడా చూసినట్లయితే ప్రియులరా చూడండి, క్రీస్తు ప్రభువారు అంటా ఉన్నారు మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో యేసుక్రీస్తు ప్రభువారు కూడా స్వయాన ఈ మాటను పలుకుతా ఉన్నారు. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిను గనుక అది పడలేదు. ప్రియులరా, దేవుని మాటలు ఎవరైతే వింటారో, దేవుని ఉపదేశము ఎవరైతే వింటారో, వినినటువంటి ఉపదేశం మీద, ఆయన మాటల మీద మరి ఎవరైతే లక్ష్యముంచుతారో, ఆ మాటలను బట్టి వాటి చొప్పున ఎవరైతే జీవించడానికి ఇష్టపడతారో ప్రియులారా, అట్టివారట బండ మీద తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటారంట. ఈ లోకములో బుద్ధిమంతుడు ఎవరు అనంటే ప్రియులరా, దేవుని యొక్క ఉపదేశమును విని ఆ ఉపదేశమును బట్టి తన జీవితములో ఆ యొక్క జీవిత యాత్రను కొనసాగించువాడు బుద్ధిమంతుడంట. ఈ లోకములో నీవు ఏం చూసి ఎదుగుతున్నావు? ఎవరి మాటను బట్టి నీ జీవితాన్ని నువ్వు రోల్ మోడల్ గా చేసుకున్నావు? దేవుని మాటను బట్టా, లేకపోతే ఓ ఫిలిం యాక్టర్ను బట్టా, ఓ రాజకీయ నాయకుడిని బట్టా, లేదా ఇంకెవరిని బట్టైనా కానీ నీ జీవితాన్ని నువ్వు లీడ్ చేసుకుంటున్నావా? అట్లయితే గమనించు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు బుద్ధిహీనుణ్ణి పోలి ఉంటావు. ఎందుకనంటే ఈ లోకములో బుద్ధిమంతుడు ఎవడు అనంటే దేవుని మాట మీద తన జీవితాన్ని కట్టుకున్నవాడు మాత్రమే బుద్ధిమంతుడని దేవుని వాక్యము తెలియపరుస్తా ఉన్నది. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఈ లోకానికి శరీరధారిగా వచ్చినటువంటి దేవుడు, ఈ లోకమును ఆయన ఎంతగా ప్రేమించాడు అనంటే తన ప్రాణాన్ని సైతం ఆయన పెట్టినటువంటి దేవుడు, ఆయన సజీవుడిగా ఈ భూమి మీద జీవించినటువంటి దినాల్లో అక్కడ ఉన్నటువంటి వారి అందరితో కూడా చెప్తున్నాడు, ఎవరైతే ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకొనినా బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ లోకములో బుద్ధిమంతుడు కేవలము దేవుని మాట మీద తన జీవితాన్ని కట్టుకున్నవాడే. ఈ రోజు నీ జీవితం అనే ఇల్లు కూలిపోకుండా ఉండాలి అని అంటే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడి మాట మీద నీ జీవితాన్ని కట్టుకో, దేవుడి మాట మీద నీ ఇంటిని కట్టుకో, దేవుని మాట మీద నీ ఉద్యోగాన్ని కట్టుకో, దేవుని మాట మీద నీ వివాహాన్ని కట్టుకో. దేవుని మాట మీద నీ సమస్తాన్ని కట్టుకోవడానికి నువ్వు ఇష్టపడినట్లయితే దేవుని మాట, దేవుని ఉపదేశం నిన్ను ఎలా ఉంచుతుంది? మనం చదువుకున్నాము కదా, జ్ఞానము కలిగిన వ్యక్తిగా ఉంచుతుంది. ఎలాంటి జ్ఞానం అంటే అది విశేషమైన జ్ఞానము కలిగిన వ్యక్తిగా నిన్ను ఉంచుతుంది ఈ లోకములో. అదే విధముగా సురక్షితమైనటువంటి జీవితము, నెమ్మది కలిగినటువంటి జీవితము, దీర్ఘాయువు కలిగినటువంటి జీవితము, నువ్వు దిను నీవు జీవించేటటువంటి ప్రతి దినము కూడా సుఖ జీవముతో గడుపు సంవత్సరములు నీ జీవితానికి తీసుకొస్తుందంట. శాంతిని అనుభవించి జీవ మార్గములు నడిచి నడిచేటటువంటి ఒక ధన్యకరమైనటువంటి మార్గములో నిన్ను నడిపిస్తుందట. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని మాట మీద నీ ఇంటిని కట్టుకో. దేవుని మాట మీద కాకుండా వేరేగా నీ ఇంటిని కట్టుకున్నట్లయితే నువ్వు బుద్ధిహీనుణ్ణి పోలి ఉంటావని దేవుని వాక్యము తెలియజేస్తా ఉన్నది. చూడండి, తర్వాతి వచనాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనములో, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనినా బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ప్రియులరా, దేవుని మాట కాకుండా వేరే ఇంకే ఏ దాని మీదైనా నీ జీవితము కట్టుకుంటే, నీ ఉద్యోగాన్ని కట్టుకుంటే, నీ సమస్తాన్ని కట్టుకుంటే, నీ వివాహాన్ని కట్టుకుంటే, నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఇదిగో వాన వస్తుందంట, వరదలు వస్తాయంట, గాలి విసిరి ఆ ఇంటి మీద కొడుతుందంట. ఈ వాన, వరద, గాలి ఏంటి అని అంటే ప్రియులరా, శ్రమలు వస్తాయి, ఈ లోకములో ఎదుర్కొనే కష్టాలు వస్తాయి, వాటిలో నువ్వు నిలబడలేవు, నీ వివాహ జీవితము నిలబడలేదు, ఆ యొక్క భార్యాభర్తలు విడిపోయేటటువంటి స్థితిలోకి నడిపిస్తుంది. ఆ వచ్చేటటువంటి గాలి వాన, ఆ వచ్చేటటువంటి తుఫాను, ఆ వచ్చేటటువంటి వరదలు, ఈ శ్రమలు, అవమానాలు, అర్థమవుతుందా? చెప్పుడు మాటలు, ఇవన్నీ కూడా నీ జీవితాన్ని ఎక్కడికి నడిపిస్తాయనంటే ప్రియులరా, గాలి వచ్చింది ఆ ఇంటి మీద కొట్టింది, వరదలు వచ్చినాయి ఆ ఇంటి మీద పడ్డాయి, వెంటనే ఏమైపోయిందంట? అది కూలబడింది. అలాగే నీ యొక్క వివాహ జీవితము కావచ్చు, నీ ఉద్యోగ జీవితము కావచ్చు, నీ వ్యాపార జీవితము కావచ్చు, నీ ఇల్లు కావచ్చు, అది ఏదైనా కానీ ప్రియులరా, దేవుని మాట మీద కాకుండా ఆయన మాటకి బయట నువ్వు కట్టుకున్నట్లయితే ఒకానొక దినమున ఒకానొక దినమున వచ్చేటటువంటి శ్రమకు, కష్టానికి, ఇరుకుకు, ఇబ్బందికి అవి పడిపోతాయి, ఆ ప్రవాహములో కొట్టుకుపోతాయి. ఆ శ్రమలలో, ఆ నిందలలో, ఆ అవమానాల్లో, ఆ ఇరుకులో, ఇబ్బందులో, ఆ నష్టములో కొట్టుకొని పోతాయి ప్రియులరా. అలా కొట్టుకొని పోకుండా నిలబడాలి అని అంటే స్థిరముగా గమనించండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలరా, దేవుని వాక్యము చాలా స్పష్టముగా తెలియజేస్తా ఉన్నది. ఏమనంటే, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు తన ఇంటిని బండ మీద కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడంట. వాన వచ్చింది, వరదలు వచ్చినాయి, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టింది, కానీ అది ఎలా ఉందంట? పడలేదు. ఎందుకనంటే దేవుని మాట, దేవుని మాట అనేది ఒక బండ లాంటిది. ఈ లోకములో ఎవరైనా ఇల్లు కట్టాలి అని అంటే ప్రియులరా, ఇసుక మీద ఇల్లు కట్టడు, పునాది వేస్తాడు. పునాది రాయి, ఒక రాయి మీద కడతాడు, ఒక ఫౌండేషన్ వేస్తాడు. అదంతా కూడా ఒక రాయికి సాదృశ్యం. అది ఇంకేదో కాదు, యేసు క్రీస్తు అనే అనబడేటటువంటి రాయి. ఆయనే మూలరాయి. ఆయన మాటలే, ఆయన మాటల మీద మనం కట్టుకోవాలి. ఆ విధంగా మన జీవితాలు ఉన్నప్పుడు, ఆ విధంగా మన గృహాలు ఉన్నప్పుడు, ఆ జీవిత ఆ విధముగా మన వివాహ దాంపత్య జీవితం ఉన్నప్పుడు ప్రియులరా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా గానీ అది పడదంట. అది వివాహం అనే ఇల్లు కావచ్చు, అది వ్యాపారం అనే ఇల్లు కావచ్చు, అది మనం నివసించేటటువంటి ఇల్లు కావచ్చు. ప్రియులరా, అది ఏదైనా కానీ దేవుని మాట మీద మనం కట్టుకున్నట్లయితే మనము దీర్ఘాయుష్మంతులుగా జీవించడానికి దేవుని యొక్క ఉపదేశము మనకి సహకరిస్తా ఉన్నది. కాబట్టి గమనించండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలరా, దేవుని వాక్యం మీద మనం కట్టుకోవాలి. ఎందుకనంటే మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. ఆ ఉత్తమమైనది ఏంటి అని అంటే దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మాట. కాబట్టి ఆమెలాగా మనము కూడా మన యొక్క జీవితంలో మన సమయాన్ని దేవుని సన్నిధికి వెచ్చించాలి. ఆయన మాటను, ఆయన ఉపదేశమును విని ఆ ఉపదేశం పట్ల లక్ష్యము ఉంచి ఆ యొక్క విధముగా మనము మన జీవితాలను మనం కట్టుకోవడానికి ఇష్టపడినట్లయితే, జీవించడానికి ఇష్టపడినట్లయితే దేవుని యొక్క ఉపదేశం మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి మనల్ని తీసుకెళ్లి ఈ లోకములో దీర్ఘాయుష్మంతులుగాను, మనల్ని జ్ఞానము కలిగిన వారుగాను, అదే విధముగా ప్రియులరా నెమ్మది కలిగిన వారుగాను, ప్రియులరా సుఖజీవముతో గడుచు సంవత్సరములు మనం జీవించలాగున దేవుని యొక్క ఆ ఉపదేశము మనల్ని ఒక ధన్యకరమైనటువంటి వారిగా తీర్చిదిద్దుతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.